Tollywood పెద్దలు ప్రభుత్వ పెద్దలను కలవబోతున్నారు. మరి సినీ ఇండస్ట్రీ నుంచి ఏ ఏ వినతులు తెర మీదకి రాబోతున్నాయి? ప్రభుత్వం ఎలా స్పందించబోతుంది? అసెంబ్లీలో సీఎం చేసిన ప్రకటనకి కట్టుబడి ఉంటారా? Let's watch.
Sandhya talkies తొక్కిసలాట ఘటన, ఆపై జరిగిన పరిణామాల నేపథ్యంలో ప్రభుత్వంతో చర్చలకు దారిపడింది. ఇవాళ ఉదయం సీఎం రేవంత్తో తెలుగు సినీ ప్రముఖులు భేటీ కాబోతున్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ మీటింగ్ జరగనుంది. సినిమా ఇండస్ట్రీ నుంచి నటులు చిరంజీవి, వెంకటేష్, నిర్మాతలు దిల్ రాజు, అల్లు అరవింద్, దగ్గుబాటి సురేష్, నాగవంశీ, దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్, మరికొంతమంది ప్రముఖులు ఈ సమావేశానికి వస్తారని సమాచారం. ప్రభుత్వం నుంచి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ ఈ సమావేశంలో పాల్గొంటారని తెలుస్తోంది. ఈ భేటీలో ప్రధానంగా సినిమా ఇండస్ట్రీ సమస్యలపై చర్చ జరగనుందని సమాచారం. ప్రధానంగా గత వారం రోజులుగా చిత్ర పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ బాగా ఉందనే స్థాయిలో చర్చ జరిగింది. ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రభుత్వం కక్ష సాధిస్తోందని ఆరోపణలు చేశాయి. ఈ నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ పెద్దలు సీఎం రేవంత్ రెడ్డితో కలిసి పనిచేయాలనే నిర్ణయానికొచ్చారని సమాచారం. దీంతో పాటు ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న సమస్యలపైన చర్చించాలని వారు నిర్ణయించినట్టు తెలుస్తోంది. సంధ్యా థియేటర్ ఘటన తరువాత జరిగిన పరిణామాలపై అటు ప్రభుత్వానికి ఇటు సినిమా ఇండస్ట్రీల మధ్య సమన్వయాన్ని కుదిర్చే పనిలో దిల్ రాజు ఉన్నారు. దాంట్లో భాగంగా జరగబోతున్న ఈ సమావేశం ప్రాధాన్యతను సంతరించుకుంది. మొన్నటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి సంధ్యా థియేటర్ ఆవరణలో జరిగిన ఘటనపై సంచలన కామెంట్స్ చేశారు. సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించాలన్నదే తమ ప్రభుత్వ విధానమన్న సీఎం, సినిమా వాళ్లు మనుషులను చంపేసినా కేసులు పెట్టొద్దంటే ఎలా అంటూ ప్రశ్నించారు. కనీసం బాధితులను కూడా పరామర్శించేందుకు రాని వాళ్లని ఏమనాలో వాళ్ల విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు.
కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు. సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి స్టేట్కు లా అథారిటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ star, film star, super stars or political stars is having some special privilege. If they murdered anyone also, we need not to prosecute or otherwise we need not to book any case against these personalities అని మనం మీరు చట్టం చేస్తా అంటే సినీ ప్రముఖులకు కానీ రాజకీయ ప్రముఖులకు కానీ స్టార్లు అని ఫీల్ అయ్యే వాళ్ళ పట్ల ప్రత్యేకమైన చట్టం ఉంటుంది. వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం అధ్యక్ష.
సీఎం ప్రకటనకు కొనసాగింపుగా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు ఉండబోవని స్పష్టం చేశారు. ఈ క్రమంలో జరగబోయే భేటీ అజెండాపై ఆసక్తి నెలకొంది. జరగబోయే సమావేశంలో బెనిఫిట్ షోల గురించి చర్చించే అవకాశముందని తెలుస్తోంది. అయితే ప్రభుత్వం నుంచి టాలీవుడ్కి ఎలాంటి హామీ దక్కుతుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది.